క్యాటగిరి 4 రుణాలకే యువత ఆసక్తి. అత్యధికంగా 12,41,000 మంది దరఖాస్తులు ఓన్లీ దానికే. రాజీవ్ యువ వికాసానికి వచ్చిన మొత్తం అర్జీలు చూసుకుంటే 16,23,000. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన రాజీవ్ యువ వికాసం పథకంలో అత్యధికంగా యువత కేటగిరీ 4 రుణాలు పొందేందుకు ఆసక్తి చూపించి అధిక విలువ కలిగిన యూనిట్లతో మెరుగైన స్వయం ఉపాధి పథకాలు పొందవచ్చన్న ఉద్దేశంతో ఎక్కువ మంది వాటికి దరఖాస్తు చేశారు. ఈ పథకానికి 16.23 లక్షల మంది దరఖాస్తు చేయగా ఇందులో మూడో వంతు దాదాపు 76% మంది ఈ 2 లక్షల నుంచి 4 లక్షల విలువైన యూనిట్లు కావాలని కోరుకుంటున్నారు. 4 లక్షల విలువైన యూనిట్ల విలువలో 70% రాయితీతో దాదాపు 2.8 లక్షల వరకు అంటే 2,80,000 వరకు రాయితీ వచ్చే అవకాశం అయితే ఉండటంతో సింహభాగం దరఖాస్తులు కేటగిరీ 4లో వచ్చినట్లు గుర్తించారు. కేటగిరీ 1 కింద 100% రాయితీతో ప్రభుత్వం 50,000 రుణం అయితే ఇస్తుందన్నమాట. అయితే రోజువారీ చిరు వ్యాపారాలు చేసుకునే వారికి ఉపయుక్తంగా ఉంటుందని భావించింది. అయితే ఈ కేటగిరీలో దరఖాస్తులు 39,000 మాత్రమే వచ్చాయి. సో ఇక్కడ చూసుకుంటే షెడ్యూల్ కులాలు 3,92,000 మంది దరఖాస్తు చేశారు. షెడ్యూల్ తెగలు 1,83,000 మంది దరఖాస్తు చేశారు. వెనుకబడిన తరగతులు ఇక్కడ చూసుకున్నట్లయితే 8 లక్షల మంది అయితే చేశారు. ఆర్థికంగా వెనుకబడిన వర్గాలు 37,000 మంది, మైనార్టీ కార్పొరేషన్లు 2,04,000 మంది, క్రిస్టియన్ మైనార్టీ కార్పొరేషన్ వారు 4,000 మంది దరఖాస్తు అయితే చేయడం జరిగింది. ఇక 100% రాయితీ రుణాలకు ఎస్టీ యువత తక్కువ ఆసక్తి చూపించింది. ఎస్సీ కార్పొరేషన్ కింద వచ్చిన దరఖాస్తులో 0.31% మాత్రమే ఈ కేటగిరీలో ఉన్నాయి. మైనారిటీ వాళ్ళు 4.7%, క్రిస్టియన్ మైనారిటీ కార్పొరేషన్ వారు 7.1% పరిధిలో కొంత మెరుగ్గా ఉంది. కేటగిరీ 2 కింద 50,000 నుంచి లక్ష లోపు రుణాలకు 93,000 మంది దరఖాస్తు చేశారు. కేటగిరీ 3 కింద లక్ష నుంచి 2 లక్షల వరకు యూనిట్లకు దరఖాస్తు ఆహ్వానించారన్నమాట. అయితే మొత్తం దరఖాస్తుదారులు ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈబీసీ వర్గాలకు చెందిన వారు 83 నుంచి 84% మంది కేటగిరీ 4 కింద యూనిట్లు కోరుకున్నారు. మైనారిటీ కార్పొరేషన్ కింద 31%, క్రిస్టియన్ మైనారిటీ కార్పొరేషన్లో 64% మంది దరఖాస్తులు చేశారు. సో ఏది ఏమైనా కేటగిరీ 4కి డిమాండ్ అయితే ఉంది, ఎందుకంటే ఎక్కువగా సబ్సిడీ వస్తుంది, ఎక్కువ లోన్ అయితే ఇస్తారు కాబట్టి. సో ఇదన్నమాట మనకి క్యాస్ట్ల వారీగా వివరాలు అయితేనే ఎంతమంది దేనికి దరఖాస్తు చేశారు, ఎంతమంది ఏ క్యాస్ట్ వారు దేనికి దరఖాస్తు చేశారు అనేది. తొందరలోనే దీనికి సంబంధించి విధి విధానాలు అయితే రాబోతున్నాయి డబ్బులు విడుదల చేయడానికి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.